అని చెప్పేసి ఈ స్టేట్మెంట్లు హైలైట్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
ఫైనల్గా ఇప్పుడు ఒరిజినల్ సింపుల్ లెక్కండి, భారతీయ జనతా పార్టీకి జగన్కి ఏంటి గొడవ?
అవును. హ్మ్.
రాజకీయంగా jagan గద్దె దిగాలి, మేము రావాలనుకుంటాం.
హ్మ్. అంతే.
కమ్యూనిస్టులకి జగన్కి ఏంటి గొడవ?
ఎవరైనా అంతే. హ్మ్.
అలాగే కాంగ్రెస్కి జగన్కి ఏంటి గొడవ?
హ్మ్.
ఇవన్నీ రాజకీయ గొడవ.
అవును.
కానీ రాజకీయ కోణంలో కాకుండా వ్యక్తిగతంగా ఇప్పుడు వైసీపీని గద్దె దించాలి అని కోరుకుంటే మిగతా పార్టీలు, జగన్ని గద్దె దించాలి అనేటువంటిది పవన్ కళ్యాణ్ పిలుపులు
హ్మ్. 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 jagan. అలాగని వ్యక్తిగత గొడవలు కూడా ఏం లేవుగా వీళ్ళకి.
లేవంటూనే ఆయన వ్యక్తిగతంగా ద్వేషిస్తున్నాడు.
హ్మ్. అంటే jagan అంటే నచ్చడాయనకంతే.
అదే అదే కదా వ్యక్తిగత ద్వేషం అనేటువంటిది.
అంతకు మించి హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ విధంగా వ్యక్తిగతంగా ద్వేషించట్ల జగన్మోహన్ రెడ్డి, తనని ఆఫ్టర్ ఆల్ కింద చూస్తున్నాడు, అది కరెక్ట్.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
చులకనగా చూస్తున్నాడు. ఎందుకని? నీ రాజకీయంలో స్ట్రాంగ్నెస్ లేకపోవడం వల్ల.
అదే. అవును.
ఇప్పుడు నువ్వు సమ ఉజ్జీవి అవుతావు అన్నప్పుడు భయపడతాడు అవతల.
జన సైనికుల్ని, కాపుల్ని, కాపు సామాజిక వర్గ నాయకుల్ని కన్విన్స్ చేస్తారా పవన్ కళ్యాణ్ గారు? వాళ్ళు కన్విన్స్ అయిపోతారా?
వాళ్ళల్లో పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు అనుకుంటా. ఎందుకంటే ఎవరున్నారు గట్టిగా గొడవ పడేవాళ్ళు వాళ్ళ? నాకు తెలిసి ఎవరున్నారు
అంటే వా వాళ్ళ గురించే కదా ఈయన వన్ బై థర్డ్ కావాలన్నా, నాకు ఇన్ని సీట్లు కావాలి ఇయన్నీ మాట్లాడినా.
అంటే అదొక సైకలాజికల్ గేమ్ క్రియేట్ చేశారు మనకి ఎక్కువ.
వాళ్
మన ఇప్పుడు ఆయన ఏమంటారండి, ప్రాక్టికల్గా చూడండి, ఆయన ఏమంటారు, మనం తెలుగుదేశం వెనకాల నడవట్లేదు, తెలుగుదేశంతో సమంగా నడుస్తున్నాం, పలకలు మోయట్లేదు, ఇవన్నీ.
హ్మ్. వాళ్ళు పలకే మోయట్లేదు. హ్మ్.
ఇప్పుడు వీటిట్లలో ఇది చూశాక ఈ సీట్ల పరంగా చూస్తే అది ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పలకి మోసినట్టు అవుతుందా?
హ్మ్.
తెలుగు ఒక చెరిష్మాటిక్ లీడరు సరే క్రిందటిసారి ఓడిపోయిన తర్వాత బాగా బలపడ్డానన్నారు కదా, వెరీ సింపుల్ లాజిక్.
హ్మ్.
నేను ఒకటే అడుగుతా, నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి పార్టీ నూట యాభైలో పోటీ చేసి ఏం చే ఏం చెప్తున్నది ఏంటి, ఇరవై రెండు శాతానికి మేము వచ్చామని.
హ్మ్. హ్మ్. అవును.
ఇరవై రెండు శాతం ఉన్నోళ్ళు వచ్చి ఇరవై ఐదు సీట్లకు పోటీ చేయడం ఏంటి?
హ్మ్.
Simple logic.
హ్మ్.
అదే ఆ ఇరవై రెండు ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగుదేశంలో నుంచి రాలేదు, ఉట్టి వైసీపీ నుంచినే అనుకుందాం, వా వాళ్ళు అనుకున్నట్టుగా మనం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇరవై రెండు శాతానికి జ పవన్ కళ్యాణ్ వచ్చాడు అనుకుంటే ఇరవై రెండు శాతానికి ఎన్ని శాతం ఎన్ని ఓట్లు తీసి ఎన్ని సీట్లు తీసుకోవాలి?
హ్మ్. అవును. హ్మ్.
నలభై శాతానికి నూట డెబ్బై నూట యాభై అన్నప్పుడు ఇరవై రెండు శాతానికి అందులో సగం తీసుకోవాలిగా, డెబ్బై ఐదు సీట్లు తీసుకోవాలిగా, లేదు యాభై సీట్లు తీసుకోవాలిగా.
హ్మ్. హ్మ్. డెబ్బై సీట్లు పోనీ. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇరవై రెండు అన్నప్పుడు యాభై సీట్లన్నా తీసుకోవాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఇరవై రెండు శాతం.